Hi viewers, Mohan Babu Manoj సంబంధించి ఒక వీడియో చేశారు. అది ఇంకా అప్లోడ్ చేయాలి, బట్ దానికి ఎడిషన్ చేసిన ఫస్ట్ పాయింట్ ఇది చెప్పి ఆ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను. Vishnu అండి, మనోజ్కి మోహన్ బాబుకి మధ్య ఆ కమ్యూనికేషన్ గ్యాప్ రావటానికి కానీ, ఈ మనోజ్ చెప్తున్నట్టు ఒకసారి కూర్చొని మాట్లాడదామంటే నాకు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు అని అంటూ అతను అంటున్నప్పుడు, అతను బాధ చూస్తున్నప్పుడు, ఈరోజు Vishnu వచ్చేసి వీధికి కరుపులు అవన్నీ అంటూ ఇండైరెక్ట్గా మనోజ్ని అంటున్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే మనోజ్ వచ్చేసి నన్ను అరుస్తాం కావచ్చు, బాధపడతాం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి. సో I'm sure అండి, మొన్న Vishnu నూట ఇరవై మంది పిల్లల్ని దత్తత తీసుకున్నప్పుడు నేను చెప్పున్నా కదా, మేబీ రానున్న రోజులలో దేనినన్నా సరే డైవర్ట్ చేయడానికి ముందుగా ఇతను చాలా మంచివాడని చెప్పడానికి ఈ రకం చేశాడా, ఇది జస్ట్ టెంపరీనా, లాంగ్ టర్మ్లో కంటిన్యూ చేస్తాడా లేదా అని కూడా ఆ రోజు అనుకున్నాం. ఆ మంచిని కంటిన్యూ చేస్తే మంచిదే కదా అనుకున్నాం. సరే వాళ్ళ ఇంట్లో ఇష్యూస్ వల్ల అయినా ఇలా మంచి చేశాడు కదా మంచిదే అనుకున్నాం. కానీ ఇప్పుడు ఈ Vishnu కొన్ని పాయింట్స్ టచ్ చేస్తూ ఉంటే అండ్ ఇతను వచ్చేసి మనోజ్ వచ్చి బాధపడుతున్న చూస్తూ ఉంటే, మోహన్ బాబు కేసు పెట్టినప్పుడు ఎవరెవరు ఎఫ్ఐఆర్లో ఉన్నారు, మన మనోజ్ కేసు పెట్టినప్పుడు ఎవరెవరు ఎఫ్ఐఆర్లో ఉన్నారు, ఇవన్నీ చూస్తూ ఉంటే సీరియస్లీ ఇంటికి పెద్దవాడిని Vishnu తలుచుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయింది. బట్ Vishnuనే ఇక్కడ అడ్డుగా ఉన్నాడేమో అని నాకైతే ఇండైరెక్ట్గా అనిపిస్తుంది. మనోజ్ కూడా గ్యాప్ తీసుకొని టైం తీసుకొని వెయిట్ చేస్తుంటే అన్ని సెట్ అవుతాయి. బట్ వాంటెడ్గా రోడ్డు మీదకి వచ్చి హడావుడి చేస్తూ మనోజ్ కనిపిస్తున్నాడు. Vishnu వచ్చి ఫ్యామిలీ ఇష్యూస్ అంటాడు, అదేమంటే రెచ్చగొట్టని ఏయో కూడా మాట్లాడతాడు. మోహన్ బాబు వచ్చేసి యూనివర్సిటీ పరువు పోతుంది అంటాడు, కుటుంబ విషయాలు అంటాడు. సీరియస్లీ వీళ్ళందరినీ ఒక్కసారిగా కూర్చోబెట్టి మాట్లాడగలిగితే ఆల్మోస్ట్ అన్నీ సెట్ అవుతాయండి. ఇందాక చేసిన వీడియో దీని తర్వాత అటాచ్ చేసిన చివరిలో వచ్చేసి మనోజ్ మాట్లాడినటువంటి పాపం ఆ బాధ ఏదైతే ఉందో అది కూడా అటాచ్ చేస్తాను చూడండి. Hi viewers, Manchu Manoj, Manchu Mounika and Manchu Mohan Babu, Manchu Vishnu, Manchu Lakshmi. Manchu Lakshmi full safe జోన్లో ఉండిపోయింది. మీకు నమస్కారం రా బాబు, మీ గొడవలు నా వల్ల కదే మొన్న వెళ్ళిపోయింది జల్పల్లి నివాసానికి వచ్చి. Vishnu ఫ్యామిలీ ఇష్యూ అన్నాడు, మొన్న వచ్చేసి నూట ఇరవై పది పిల్లల్ని దత్తత తీసుకుంటున్నా అన్నాడు. అండ్ నాన్నగారు యూనివర్సిటీకి సంబంధించిన విషయాలు అవన్నీ మేము చూసుకుంటూ ఉంటాం, ఆబ్వియస్లీ మా టీం అనే వాళ్ళు ఉంటూనే ఉంటారు కదా. మనోజ్ ఏదైనా ఇష్యూ ఉంటే అది మా పర్సన్, మీరు వదిలేసండి మీడియా అన్నాడు. అండ్ కోర్టులు కూడా ఆయన విచారణ సహకరిస్తాడులే, ఆయన అరెస్ట్ చేయొద్దని చెప్పుకుంటూ వచ్చింది. ఓవరాల్గా ఏంటి ఇక్కడ అన్నప్పుడు Vishnu మా మన మనోజ్ మాట్లాడిన తర్వాత అటాచ్ చేస్తాం చూడండి. ఆల్రెడీ మనోజ్ వచ్చేసి ముందస్తుగానే ఆయనకి ఎలో లేదు, పర్మిషన్ లేదని చెప్పి మోహన్ బాబు చెప్పి పోలీసులు నోటీసులు కూడా ఇచ్చిన తర్వాత మనోజ్ కాదు కూడదని లోపలికి వెళ్ళాడు. అలా వెళ్ళిన మూమెంట్లో మా మీద దాడి చేశారని చెప్పేసి, నా భార్య మీద దాడి చేశారని చెప్పేసి మనోజ్ కేసు పెట్టాడు. మనోజ్ పెట్టినటువంటి కేసుకు సంబంధించి కొంతమందిని ఏమంటారు వాళ్ళ పేర్లు చేర్చారు, అంటే వాళ్ళ మీద కేసులు నమోదైంది. అలా మోహన్ బాబు సంబంధించిన టీంలో ఉన్న వాళ్ళు ఎవరు ఏంటో వెనకాల అటాచ్ చేస్తారు. తర్వాత ఆల్రెడీ Mohan Babu వాళ్ళు ముందుగానే కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని మనోజ్కి ఎంట్రీ లేదని చెప్పినా, ఆ నోటీసులు పోలీసులకు ఇచ్చినా అది కూడా కాదని మనోజ్ లోపలికి వెళ్ళాడు. సో యూనివర్సిటీ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూనివర్సిటీ చదువుకునే పిల్లలు ఉన్నటువంటి ప్లేస్ విశ్వవిద్యాలయం, సో దాని పరువు పోతుంది. అండ్ మోరోవర్ మనోజ్ వచ్చేసి మా స్టాఫ్ని దాడి చేశాడు అంటూ మోహన్ బాబు కేసు పెట్టాడు. మోహన్ బాబు వాళ్ళు ఈ మౌనిక అండ్ మన మనోజ్ వీళ్ళ మీద పెట్టిన దాంట్లో నాకు తెలిసి ఐదుగురునేమో అక్యూజ్డ్ అని చేర్చినట్టుగా ఉన్నారు. ఇప్పుడు మనోజ్ పెట్టిన దానిలో వచ్చేసి ఆరుగురు ఏడుగురు ఈ మోహన్ బాబు టీంలో ఉన్నారని చెప్పేసి వాళ్ళని పోలీసులు నిందితులు అన్నట్టు అక్యూజ్డ్ అన్నట్టు వాళ్ళు చేర్చారు, లేదా కేసు ఫైల్ అయింది వీళ్ళ మీద అన్నట్టు అనుకుందాం. సో ఇప్పుడు ఓవరాల్ ఎపిసోడ్ చూస్తే మనోజ్ వచ్చేసి చేస్తున్న పనులు చూస్తుంటే చాలామంది ఏమంటున్నారంటే నాలుగు గోళ్ల మధ్య కూర్చొని మాట్లాడుకునేదని మనోజ్ అంటున్నాడు. మరి మనోజ్ కదా పదే పదే బయటకు వస్తున్నాడు, ఎందుకు అతను వెయిట్ చేయలేకపోతున్నాడు అని అంటారు. మనోజ్ వచ్చేమో నాలుగు గోడల మధ్యన వాళ్ళే అంటారు, నేను ఎన్నాళ్ళుగా ట్రై చేస్తున్నాను, ఎన్ని నెలలుగా ట్రై చేస్తున్నాను, వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడమనే కదా నేను వస్తున్నాను, అసలు నన్ను రానివ్వట్లేదే, నా దగ్గర రానివ్వట్లేదని ఈతను అంటాడు. సో సమస్య ఎక్కడ? మనోజ మోహన్ బాబా? ఇప్పుడు మనోజ్ వచ్చే సైలెంట్గా ఉంటే ఇబ్బంది ఏముంది? పదే పదే రోడ్డు మీదకి వస్తుంది, యూనివర్సిటీకి వస్తుంది, ఇంటికి వెళ్తుంది, ఇబ్బంది పెడుతుంది అతనే కదా అంటే అతనంటే కనిపిస్తుంది అందరికీ. కానీ అతను దగ్గరకు రానివ్వట్లేదు, అందుకే అతను నైతికంగా ఎత్తుకెళ్ళగా ఏంటి అసలు నాతో సమస్య ఏంటి మీకు, ఏంటో చెప్పండి అని నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు, ఎందుకు నన్ను ఎందుకు ఫ్యామిలీలోకి రానివ్వట్లేదు, నన్ను ఎందుకు యూనివర్సిటీలోకి రానివ్వట్లేదు, ఏంటో చెప్పడం ఇతను అడుగుతున్నాడు. నాకు అర్థమై అర్థం కాలేదు, మీకు అర్థమై అర్థం కాలేదు, ఈ సొసైటీకి అర్థమై అర్థం కాలేదు, మీడియాకి అర్థమై అర్థం కాలేదు, నిజంగా నాకైతే అర్థం కావట్లేదు. బట్ అర్థం కావాల్సిన ఒకే ఒకటి ఉంది, ఫ్యామిలీ అంతా కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ అయిపోయింది. ఆ ఫ్యామిలీని అంతా కూర్చోబెట్టి మాట్లాడాల్సింది ఇప్పుడు ఎవరు? పోలీసులా, ప్రభుత్వమా, సినీ పెద్దలా, ఎవరు? మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ మనోజ్ మాట్లాడింది అటాచ్ చేస్తాను చూడండి. మనోజ్ మాట్లాడుకుని బాధ అనిపించింది, బట్ ఓపిక పట్టాలి. కొద్ది రోజులు కొద్ది నెలల సైలెంట్గా ఉంటే ఆటోమేటిక్గా అన్ని కొలికి వస్తాయి. బట్ ఇతను పదే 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 మీడియా ముందుకు రావటం, వద్దన్న చోటికి మోహన్ బాబు వద్దన్న చోటికి మరలా రావటం, సమస్యను పెద్ద చేయడం అన్నట్టు నాకైతే అనిపిస్తా ఉంది.
నేను ఇప్పుడు చెప్తున్నా, మీ అందరి ముందు చెప్తున్నా, నేను ఇదే అంటున్నాను. వాళ్ళకి మెసేజ్లు కూడా నాలుగైదు నెలల నుంచి పెడుతున్నాను. కూర్చొని మాట్లాడదాం, నాకు ఏంటి తప్పేంటి చెప్పండి అన్నాను. అది మాత్రం చెప్పట్లేదు. నాన్నతో వాయిస్ నోట్లు వదిలిపిస్తారు, ఏ ఏదేదో చేస్తారు, జనరేటర్లు చక్కెర పోస్తారు, కరెంట్ కట్ చేస్తారు. ఆ రోజు జనరేటర్లు చక్కెర పోసి మేము చేయలేదు, అమ్మతో సైన్ పెట్టించుకున్నారా? సైన్ పెట్టించిన మరుసటి రోజే ఎలక్ట్రిసిటీ బోర్డుకి పంపించి వీళ్ళ ఇంట్లో ఎలక్ట్రిసిటీ కట్ చేయండి, ఎవరు లేరని. ఇమీడియట్గా మా అమ్మ అదేంటి తప్పు కదని మా అమ్మ సైన్ పెట్టి మీ ఇంట్లో మేము మనోజు అందరూ ఉంటాం అన్నారు. ఏ నేను కూడా అది ప్రెస్కి వదలొచ్చు, నా తల్లి అండి, మా తల్లిని రోడ్డు మీదకి తీసుకురాను. నేను మీరు చూస్తే మా నాన్న మీద కూడా నేను కంప్లైంట్ అయ్యలేదు, గుర్తు తెలియని వ్యక్తులు నన్ను వచ్చి కొట్టారని చెప్పాను. ఆ తర్వాత వెళ్ళి నా మీద, మా వైఫ్ మీద, తను మా వైఫ్కి తల్లిదండ్రులు లేరండి. తన్ని దీంట్లో లాగడం, ఒక ఇంటి ఇల్లు అలా లాగడం చాలా తప్పిది. నేను అక్కడ అక్కడ హర్ట్ అయిపోయాను. నేను ఇంకేదైనా వెనకడుగు వేస్తుంటాను. అలాగా ఒక తల్లిదండ్రులు లేని అమ్మాయిని తనకి తల్లి అయినా తండ్రి అయినా నేనే. సో నాకు ఆ బాధ్యత ఉందండి. సో అందుకోసమే ఉన్నాను. కానీ నేను గొడవ చేయలేను, లేదు లేదు లేదు. నేను కానీ నా ఫ్యాన్స్ కానీ నా ఫాలోవర్స్ కానీ లోకల్లో ఇక్కడ ఉన్న విలేజర్లు, మా బంధువులు, ప్రతి ఒక్కరు స్టూడెంట్స్కి ఒకటే అంటాను, నేను మీకోసం ఉన్నా, మీకోసం పోరాడతాను. లీగల్గా పోరాడదాం మనం, కరెక్ట్గా లీగల్గా స్టెప్స్ తీసుకొని పోరాడదాం.